వైసీపీలో సిట్టింగ్ అభ్యర్థుల మార్పులు చేర్పులపై నేతలందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక్కొక్కరుగా సింహావలోకనం చేసుకుంటున్నారు. మనం ఏ స్థితిలో పార్టీలోకి వచ్చాము, మన పరిస్థితి ఏంటి, మనం ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకపోవడంతో వ్యతిరేకత రాదా, దీనికి మమ్మల్నే బాధ్యులు చేయడం ఏంటి అని తమలో తాము చర్చించుకుంటున్నారు. రాజధాని అమరావతిని మార్చబోమని, అక్కడే నివాసం ఉంటామని ఎన్నికల్లో నమ్మబలికాం. ఏడాదిలో పోలవరాన్ని పూర్తి చేస్తామని హామీ ఇచ్చాం. సిపిఎస్ వారంలో రద్దు చేస్తామని చెప్పి అది కూడా మాట తప్పాం. 10 లక్షల కోట్లకు పైగా అప్పులు చేశాం. కనీసం ఎక్కడ ఒక్క రోడ్డు కూడా బాగుపడింది లేదు. కనీసం ఒక అభివృద్ధి కార్యక్రమం కూడా చేయలేకపోయాం. ఉద్యోగాలు రాక, ఉపాధి లేక ప్రజలందరూ తమ ప్రభుత్వాన్ని తిడుతున్నారు. దశల వారీగా మద్య నిషేధం చేస్తేనే ఓట్లు అడుగుతామని చెప్పాం. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడగాలని శాసనసభ్యుల్లో అంతర్మదనం మొదలైంది. ఇలా శిశుపాలుడిలా మన 100 తప్పులు పూర్తయ్యాయి. గత ఎన్నికల్లో మనం చేసిన ఈ పాపాలన్నీ శాపాలుగా మారబోతున్నాయని వారంతా నిర్వేదన చెందుతున్నారు. అన్ని సమస్యల పరిష్కారానికి బటన్ నొక్కుడు ఒక్కటే ఏకైక మార్గమని ముఖ్యమంత్రి అనుకున్నట్లుంది. బటన్లు ఎన్నిసార్లు నొక్కినా ప్రజలు మార్పును కోరుకుంటున్నారు. వైసీపీ పార్టీ బతికి బట్టకట్టాలంటే జగన్ రెడ్డిని మార్చడం ఒకటే మార్గం అని అనుకుంటున్నారు. ముఖ్యమంత్రి జగన్ రెడ్డి చేతగానితనానికి, వైఫల్యాలకు మమ్మల్ని ఎలా బాధ్యులు చేస్తారని ఎమ్మెల్యేలు ప్రశ్నిస్తున్నారు. ఎమ్మెల్యేలకు ముఖ్యమంత్రి దర్శన భాగ్యం కరువైంది. కనీసం తమను గుర్తు కూడా పట్టడం లేదని వారు వాపోతున్నారు. కేవలం జగన్ రెడ్డి ఇమేజ్ తో మాత్రమే తాము గెలవలేదు. తమ వ్యక్తిగత ప్రతిష్ట, కష్టం, డబ్బు అన్నిటితో గెలిచామని బాహాటంగానే చెప్తున్నారు. ఈ విషయాలన్నీ గత 4 ఏళ్ల నుంచి నరసాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు మాట్లాడుతూనే ఉన్నారు. అప్పుడు ఎవరికీ పట్టలేదు. ఇప్పుడు అందరికీ తత్వం బోధపడింది. అవినీతిని కేంద్రీకరించి అంతా జగనే దోచేసుకుంటున్నాడన్న భావన శాసనసభ్యుల్లో ఏర్పడింది. పైగా ఎన్నికల్లో పోటీ చేయాలంటే 50 కోట్లు ఖర్చు పెట్టగలిగితేనే టిక్కెట్లు ఖరారు చేస్తామంటున్నారు. రాష్ట్ర సంపదనంతా జగన్ రెడ్డి దోచుకున్నారు. ఇన్ని కోట్లు ఎక్కడి నుంచి తీసుకురావాలని వారు వాపోతున్నారు. మరి ముందు ముందు ఏం జరగబోతుందో వేచి చూడాల్సిందే. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.